హలో అండి, welcome back to our channel Heal with Geetha. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నారు. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మార్కెట్లోకి ములక్కాడలు బాగా వస్తున్నాయి కదా, సో నాకు చూడగానే ములక్కాడ పచ్చడి పెడదామని అనిపించింది. అందుకే మార్కెట్లో మంచిగా ఉన్న ములక్కాడలు తీసుకొచ్చి మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. పక్కన చింతపండు నానబెట్టుకున్నాను. ఈలోపు ములక్కాడలని మంచిగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. మస్టర్డ్ ఆయిల్ పచ్చళ్ళకైతే ఈ ఆవ నూనె చాలా బాగుంటుంది కదా, టేస్ట్ అదిరిపోతుంది. అందుకే నేను ఇంట్లో కూడా అదే వాడతాను. అయితే ఇప్పుడు పచ్చడికి కూడా అదే వాడుతున్నాను. ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా, ఆ తర్వాత ప్యాన్లో వేసుకున్న నూనెలో ఈ పీసెస్ అన్నీ వేసుకున్నాను మంచిగా. ఆ నూనెకి ఎంతవరకు సరిపోతుందో అన్నీ, కావలిస్తే మిగిలిపోయినవి సెకండ్ టైం వేసుకుందామని చెప్పేసి మంచిగా వేసిన తర్వాత వాటిని బాగా ఫ్రై చేయాలి, అందులో ఉన్న వాటర్ కంటెంట్ పోయేంత వరకు. ఎందుకంటే మనకి ఈ పచ్చడి at least two months store అయ్యి ఉండాలి కాబట్టి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా. అందుకని నేను బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయితే అయిపోయాయి. సో పక్కకు తీసుకుని సెకండ్ ట్రిప్ వేసుకుంటున్నాను. సెకండ్ ట్రిప్ కూడా మంచిగా పీసెస్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి అనుకున్నప్పుడు ఆల్రెడీ ముందుగా తీసి పెట్టుకున్న బౌల్లోనే వీటిని కూడా మిక్స్ చేసేసాను. ఆల్రెడీ మనము చింతపండు గుజ్జు నానబెట్టుకున్నాం కదా, సో అది బాగా నానిపోయి ఉంది. దాన్ని మంచిగా స్మాష్ చేసి స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసేసాను. ఏమైనా డస్ట్ అది ఉంటే ఈ స్ట్రైనర్లో ఉండిపోతుంది. ఆ తర్వాత బయట చూస్తే సడన్గా మా ఏరియాలో వర్షం స్టార్ట్ అయింది. నేనేమో లోపల పచ్చడితో హడావిడిగా ఉంటే ఈలోపు వర్షం భలే ఉంది అసలు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని చింతపండు గుజ్జు వేసుకుని ఆ చింతపండు గుజ్జు దగ్గరకు అయ్యే వరకు, అందులో ఉన్న వాటర్ కంటెంట్ పోయే వరకు మంచిగా మరిగించి దగ్గరకు అయిన తర్వాత చింతపండు గుజ్జు అంటే మనం పులిహోరకి చేసుకుంటాం అలా గుజ్జు అయ్యే వరకు దాన్ని మరిగించాలి. ఆ తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో ఆవాలు మెంతులు మంచిగా ఫ్రై చేసుకుని మిక్సీ చేసుకున్నాను. చేసిన దాన్ని ఒక పెద్ద ప్యాన్ తీసుకుని అందులో పౌడర్ వేసి అందులోనే కారం, నేను మీకు చూపించే బౌల్ అంతా కారం వేసుకున్నాను. ఇది త్రీ మ్యాంగోస్ కారం అన్నమాట. బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. అండ్ సాల్ట్ నేను వేసిన బౌల్లోనే సాల్ట్ కూడా సరిపడేంత వేసుకుని మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఆల్రెడీ మనం పక్కన పెట్టుకున్న ములక్కాడ ముక్కలు ఉన్నాయి కదా, ఆ బౌల్ని తీసుకుని ఈ పౌడరు మిక్స్ చేసిన వాటిల్లో వేసేసాను. ఈ ముక్కల్ని వేసి మంచిగా కలిపాను. ఎందుకంటే ఆ కారము మంచిగా ఆవు పొడి ముక్కలకి పట్టాలి కదా, అందుకు.
ఆ తర్వాత ఆల్రెడీ మనము చింతపండు గుజ్జు తయారు చేసుకున్నాం కదా, అదంతా దగ్గరకు తీసుకుని కావలసినంత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జుని వేసుకుని మంచిగా కలుపుకున్నాను. ఆ తర్వాత చేతికి సరిపడే వచ్చేంత వెల్లుల్లిని తీసుకుని వాటిని లైట్గా దంచి నూనెలో వేసి వేపాను. ఆ తర్వాత ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. బాగా అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా తీసుకుని ఫ్రై చేశాను. అదంతా చక్కగా ఫ్రై అయ్యి లైట్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత దీన్నంతటిని తీసుకెళ్ళి ఆల్రెడీ మనం ములక్కాడ ముక్కలు కారము అది పెట్టి మిక్స్ చేసింది ఉంది కదా, అందులో ఈ పోపునంతటిని వేసేయాలి. వేసేసి మంచిగా కలిపితే ఆల్మోస్ట్ మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఏమన్నా కావలిస్తే కొంచెం నూనె పడితే వేసుకోవాలి, కారం సాల్ట్ కూడా. నేనైతే మళ్ళీ కారం మిక్స్ చేశాను, ఎందుకంటే నాకు సరిపోలేదు. అండ్ సాల్ట్ కూడా కొంచెం కలిపాను. అయితే మొత్తానికి పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది. మా బంగారం తినైతే అమ్మి నీకు పచ్చళ్ళు పెట్టడం కూడా వచ్చా అని చెప్పేసి చాలా ఎక్సైట్మెంట్ తోటి అడిగింది. నేనైతే చేసింది ఫస్ట్ టైం ఇది, కానీ మంచిగా వచ్చింది, బెస్ట్గా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ డ్రమ్ స్టిక్ ములక్కాడ హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Okay, bye bye.